పాలు లేకుండానే నెయ్యి ఎలా తయారు చేశారు? అసలు తిరుమల లడ్డూలో ఏం కలిపారు? ఇంతకీ ఏం జరిగింది? నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం చాలా సున్నితమైనది, చాలా భావోద్వేగాలకు సంబంధించింది, దేశం మొత్తం చర్చించుకుంటున్న అంశం తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం. భక్తుల నమ్మకానికి ప్రతీక అయిన తిరుమల లడ్డూ మీద అనుమానాలు మబ్బులు కమ్ముకున్నాయి. పాలు లేకుండానే నెయ్యి ఎలా తయారు చేశారు? అసలు లడ్డూలో ఏం కలిపారు? ఇంతకీ ఏం జరిగింది? ఈ ప్రశ్నలు ఇప్పుడు కోట్ల మంది భక్తుల మనసుల్లో తిరుగుతున్నాయి. ఫ్రెండ్స్, తిరుమల లడ్డు అంటే కేవలం ఒక స్వీట్ కాదు, అది భక్తి, నమ్మకం, తరతరాల విశ్వాసం. శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం పూర్తయ్యాక చేతిలో లడ్డూ పడితే మనసుకు వచ్చే సంతృప్తిని మాటల్లో చెప్పలేం. అలాంటి లడ్డూపై కల్తీ ఆరోపణలు రావటం దేశవ్యాప్తంగా కలకలం రేపింది. ఈ వివాదం ఎలా మొదలైంది? ఎక్కడ తప్పు జరిగింది? ఎవరి పాత్రపై అనుమానాలు వచ్చాయి? ల్యాబ్ పరీక్షలో తేలిందేంటి? రాజకీయ పార్టీల వాదనలేంటి? అన్నీ ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా ఈ వివాదం అసలు నేపథ్యం ఏంటి అనే దాంతో మొదలు పెడదాం. తిరుమల లడ్డూ తయారీలో ఉపయోగించే నెయ్యిని తిరుమల తిరుపతి దేవస్థానాలు అంటే టీటీడీ బయట డైరీ సంస్థల నుంచి టెండర్ల ద్వారా కొనుగోలు చేస్తుంది. ఈ టెండర్లు పొందాలంటే నిర్దిష్ట అర్హతలు, పాల ఉత్పత్తి సామర్థ్యం, నెయ్యి తమ తయారీ సామర్థ్యం, ల్యాబ్ సర్టిఫికేట్లు అన్నీ ఉండాలి. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో టీటీడీకి టీటీడీకి సర్వ్ చేసే నెయ్యి సరఫరా చేసే నెయ్యి విషయంలో భారీ అనుమానాలు వచ్చాయి. పాలు సరిపడా లేకపోయినా, వెన్న తయారీకి అవసరమైన మౌలిక వసతులు లేకపోయినా లక్షల కిలోల నెయ్యి ఎలా సరఫరా చేశారు అనే ప్రశ్నే ఈ వివాదానికి మూలం. ఇదే అంశాన్ని ఆధారంగా చేసుకుని కూటమి ప్రభుత్వం గత పాలకులపై తీవ్ర ఆరోపణలు చేసింది. భక్తుల మనోభావాలకు దెబ్బ తగిలే అంశం కావటంతో ప్రభుత్వం దీన్ని చాలా సీరియస్గా తీసుకుంది. దీంతో ఈ వ్యవహారాన్ని సిబిఐకి అప్పగించారు. సిబిఐ ఆధ్వర్యంలో ప్రత్యేక బృందం అప్ అంటే సిట్ను ఏర్పాటు చేశారు. ఇప్పుడు సిట్ దర్యాప్తులో ఏం జరిగింది అనే దానిపై వెళ్దాం. సిట్ అధికారులు ముందుగా నెయ్యి సరఫరా చేసిన డైరీ సంస్థలపై దృష్టి పెట్టారు. ఉత్తరప్రదేశ్కు చెందిన Bhole Baba organic dairy, Sri Vaishnavi dairy, Mallanga agro foods, A R and dairy foods ఈ సంస్థలపై ప్రధానంగా అనుమానాలు వచ్చాయి. ఈ డైరీలు నిజంగా ఆవు నెయ్యి తయారీకి అవసరమైన పాలు, వెన్న సేకరించాయా లేదా, పత్రాల మీద మాత్రమే చూపించాయా అన్నది దర్యాప్తులో కీలకంగా మారింది. సిట్ విచారణలో టెండర్లకు అర్హత లేకపోయినా తప్పుడు డాక్యుమెంట్లతో టీటీడీ టెండర్లలో పాల్గొన్నట్లు బయటపడింది. అంతేకాదు, కొంతమంది అధికారులు ప్లాంట్ తనిఖీలు సరిగ్గా చేయకుండా ఒక విధంగా కన్ను మూసినట్లు దర్యాప్తులో తేలింది. ఇప్పుడు అసలు కీలక అంశం ల్యాబ్ పరీక్షల ఫలితాలు. నెయ్యి నమూనాలను గుజరాత్ రాష్ట్రం ఆనంద్లో ఉన్న నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ల్యాబ్కు పంపించారు.
రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఏడున ఈ ల్యాబ్ ఇచ్చిన రిపోర్ట్ చాలా సంచలన విషయాలు బయటపెట్టింది. నిజమైన ఆవు నెయ్యిలో ఉండాల్సిన బ్యూటరిక్ యాసిడ్ స్థాయి చాలా తక్కువగా ఉందని గుర్తించారు. అంతేకాదు, కొలెస్ట్రాల్ పూర్తిగా కనిపించలేదు. దీని అర్థం ఏంటి అంటే అసలైన ఆవు నెయ్యి శాతం చాలా తక్కువగా ఉందని. ఇంకా లోతుగా పరీక్షలు చేస్తే ఫ్యాటీ యాసిడ్ ప్రొఫైల్లో బీటా సిటోస్టెరాల్ కనిపించింది. ఇది సాధారణంగా కొబ్బరి నూనె, palm oil, palm kernel oil వంటి వనస్పతి నూనెల్లో ఉంటుంది. అంటే నెయ్యిలో చౌకై చౌకైన వనస్పతి నూనెలు కలిపినట్లు ల్యాబ్ స్పష్టంగా సూచించింది. ల్యాబ్ విలువలు సరిపోవటానికి కొన్ని రసాయనాలు కూడా కలిపినట్లు సిట్ గుర్తించింది. ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. జంతు కొవ్వులు, పంది కొవ్వు, చేప నూనె, లార్డ్ వంటి వాటికి ఎటువంటి ఆధారాలు లేవని ల్యాబ్ స్పష్టంగా తేల్చింది. ఈ విషయాన్ని హర్యానాలోని కర్నాల్ ఎన్టీఆర్ఐ ల్యాబ్ కూడా ధృవీకరించింది. అంటే లడ్డూలో జంతు కొవ్వులు లేవు, కానీ వనస్పతి నూనెలతో, రసాయనాలతో కల్తీ జరిగింది అని దర్యాప్తు సారాంశం. ఇప్పుడు కల్తీ వెనుక ఉన్న కుట్ర గురించి తెలుసుకుందాం. సిట్ ఛార్జ్ షీట్ ప్రకారం ఇది యాదృచ్ఛికంగా జరిగిన తప్పు కాదు, పూర్తిగా పద్ధతి ప్రకారం ప్లాన్ చేసి చేసిన కుట్ర. ప్రధాన నిందితులైన షోమిల్ జైన్ కుటుంబ సభ్యులు refined palm oil, palm kernel oil, palmolein oil వంటి చౌక నూనెలు కొనుగోలు చేశారు. నెయ్యి వాసన రావటానికి బీటోకెరోటిన్ అనే ఆయిల్ను వాడారు. ఫుడ్ గ్రేడ్ యాసిడ్లు, నెయ్యి ప్లే ఫ్లేవర్లు కలిపారు. ల్యాబ్ పరీక్షలో పట్టుబడకుండా ఉండేందుకు ఆర్ఎం విలువలను అంటే రీఫ్రాక్టివ్ మాడ్యూల్ విలువలను సరిచేశారు. కొంతమంది అధికారులు తనిఖీలు సరిగ్గా చేయకుండా రిపోర్టులు ఇచ్చారు. కొన్ని ల్యాబ్ రిపోర్టులు నకిలీగా తయారైనట్టు కూడా సిట్ గుర్తించింది. ఇవన్నీ కలిపి కమిషన్ల కోసం టీటీడీ టెండర్లు మంజూరు చేసినట్లు ఆధారాలు సేకరించింది. ఇప్పుడు ఛార్జ్షీట్లో ఏముంది అనే దానిపై వెళ్దాం. సిట్ రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఇరవై రెండున నెల్లూరు ఏసీబీ కోర్టులో తుది ఛార్జిషీట్ దాఖలు చేసింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు దాదాపు యాభై తొమ్మిది పాయింట్ ఏడు లక్షల కిలోల కల్తీ నెయ్యి టీటీడీకి సరఫరా అయినట్టు తెలిపేర్కొంది. దీనివల్ల సుమారు రెండు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయల నష్టం జరిగిందని అంచనా వేసింది. ఈ కేసులో వ్యక్తులు, సంస్థలు కలిపి మొత్తం ముప్పై ఆరు మంది నిందితులు. క్రిమినల్ కుట్ర, మోసం, నకిలీ పత్రాలు, లంచాలు, భక్తుల మతపరమైన మనోభావాలకు భంగం కలిగించే చర్యలు వంటి తీవ్రమైన అభియోగాలు ఉన్నాయి. మళ్ళీ మరోసారి మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, లడ్డూ తయారీలో ఉపయోగించిన నెయ్యిలో జంతువుల కొవ్వు లేవని, సిబిఐ స్పష్టంగా తేల్చింది. కానీ వనస్పతి నూనెలు, రసాయనాలతో కల్తీ జరిగిందన్నది మాత్రం నిర్ధారణ అయింది. ఇప్పుడు రాజకీయ పార్టీల వాదనలు చూద్దాం. ఈ వ్యవహారంపై వైసీపీ ఏమంటుంది? జంతు కొవ్వులు లేవని ల్యాబ్ రిపోర్టులో స్పష్టత ఉన్నా కూటమి నేతలు ఎందుకు తప్పుడు ప్రచారం చేస్తున్నారని వైసీపీ ప్రశ్నిస్తుంది. భక్తులకు నిజం చెప్పకుండా కొత్త కమిటీలు కాలయాపన ఎందుకు చేస్తున్నారని ఆరోపిస్తుంది. అయితే నెయ్యిలో కల్తీ జరిగిందన్న విషయాన్ని పూర్తిగా ఖండించలేకపోతోంది. ఇక కూటమి వాదన ఏంటి? ఈ అంశంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీవ్ర వ్యాఖ్యలు చేశారు. బాత్రూంలు శుభ్రం చేయడానికి ఉపయోగించే రసాయనాల నుంచి ఈ నెయ్యి తయారైందని ఆయన ఆరోపించారు. ఇది ఊహాగానాలు కాదని, ఎన్డీడీబీ రిపోర్ట్ ఆధారంగానే తాను మాట్లాడుతున్నానని చెప్పారు. గత ఐదేళ్ల పాటు అదే తరహా కల్తీ నెయ్యితోనే ప్రసాదాల పంపిణీ జరిగిందన్నారు. తిరుమలతో పాటు శ్రీశైలం ఆలయంలో కూడా ఇదే విధానం కొనసాగిందన్న సమాచారం ఉందని చెప్పారు. సిట్ క్లీన్ చీట్ ఇచ్చిందన్న ప్రచారం తప్పని, సిట్ రిపోర్ట్లోనే కల్తీ జరిగిన విషయం స్పష్టంగా ఉందని ఆయన పేర్కొన్నారు. భక్తుల విశ్వాసాన్ని దెబ్బతీయటం అత్యంత బాధాకరమని చంద్రబాబు అన్నారు. ఫ్రెండ్స్, ఇది రాజకీయాలకు అతీతమైన విషయం. ఎవరు అధికారంలో ఉన్నా, ఎవరు ప్రతిప ప్రతిపక్షంలో ఉన్నా భక్తుల నమ్మకాన్ని కాపాడాల్సిన బాధ్యత అందరిది. ఈ కేసులో కోర్టులు, దర్యాప్తు సంస్థలు చివరి నిజాన్ని బయటపెట్టాలి. దోషులెవరో తేల్చాలి, శిక్ష పడాలి. అంతేకాని అనవసరమైన భయాలు, తప్పుడు ప్రచారాలు, భక్తుల మనసుల్లో అనుమానాలు రాకూడదు. ఇది కేవలం లడ్డు విషయం కాదు, కోట్ల మంది భక్తుల విశ్వాసం. ఈ అంశంపై మీ అభిప్రాయం ఏంటి? మరి మీరేమనుకుంటున్నారు? కింద కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి న్యూస్ ఎక్స్ప్లెయినర్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో ముఖ్యమైన అంశంతో త్వరలో కలుద్దాం. ధన్యవాదాలు.